Hello, welcome to Anu's Rasoi. ఈరోజు అనూస్ రసోయిలోని మునగకాయలే కాకుండా మునగాకులో ఉండే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో కొన్ని తెలుసుకుందామండి. అయితే మునగకాయలు నిత్యం మనం తినే ఆహారమే కదండి. అయినా మట్టుకు ములక్కాయలే కాకుండా ఆకులో కూడా అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని పరిశోధనల్లో కూడా వెల్లడయిందట. మునగాకులో ఏ, సి విటమిన్లు చాలా పుష్కలంగా ఉన్నాయటండి. మనం డబ్బులిచ్చి కొనే ఏ ఆకుకూరల్లో కూడా ఈ మునగాకు స్థాయిలో ఈ విటమిన్లు ఉండనే ఉండవుట. అలాగే కాల్షియము, ఇంకా ఫాస్ఫరస్, ఐరన్ కూడా మునగాకుల్లో పుష్కలంగా ఉన్నాయట. అసలు నాలుగైదు వేల ఏళ్ల నుంచి కూడా మన పూర్వీకులు మునగాకును మెడిసిన్ తయారీలో కూడా ఉపయోగించేవారటండి. ఆయుర్వేదంలో కూడా మూడు వందలకు పైగా వ్యాధులను నయం చేయడానికి ఈ మునగాకుని ఉపయోగిస్తూ ఉంటారట. ప్రతి సంవత్సరం వచ్చే ఆషాఢం, అందులో ఆదివారం తప్పకుండా ఈ మునగాకుతో చేసిన, అంటే పప్పులో వేయడం కానీ లేకపోతే కూర కానీ ఇలాంటివన్నీ కూడా చేసుకొని తింటే చాలా మంచిది అని మన పూర్వీకులే చెప్పేవాళ్ళండి. మునగాకుల్లో విటమిన్స్, ఎమినో యాసిడ్స్, మినరల్స్ సమృద్ధిగా ఉంటాయి. క్యారెట్లు తింటే మాత్రమే వచ్చే విటమిన్స్ పది రెట్లు అధికంగా మునగాకు ద్వారా పొందొచ్చుటండి. కళ్ళ వ్యాధులకు సంబంధించిన మెడిసిన్లో మునగాకును కూడా వాడతారట. ఇంకా అరటిపళ్ళ నుండి పొందే పొటాషియం పదిహేను రెట్లు అధికంగా ఎండిపోయిన మునగాకు నుండి పొందొచ్చుటండి. అందుకే మనం మునగాకుతో చేసిన పొడి, అంటే కరివేపాకు పొడి ఎలా చేసుకుంటామో అదే విధంగా మునగాకుతో చేసిన పొడిని సంవత్సరం మొత్తం నిలవ పెట్టుకొని కూడా మనం ఆహారంలో వాడుకోవచ్చు. ఇంకా మహిళలు రోజుకి ఏడు గ్రాముల మునగాకు పొడిని మూడు నెలల పాటు రెగ్యులర్గా ఆహారంలో తీసుకుంటే చా చాలా శాతం వరకు బ్లడ్ షుగర్ లెవెల్స్ని తగ్గాయని పరిశోధనలో కూడా తేలిందిటండి. థైరాయిడ్ని రెగ్యులేట్ చేసే న్యాచురల్ మెడిసిన్గా కూడా ఈ మునగాకు ఉపయోగపడుతుంది. మునగాకులో ఉండే క్లోరోజెనిక్ యాసిడ్ ద్వారా బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేసేస్తుందిటండి. ఇంకా గర్భిణులు, బాలింతలకు ఇస్తే వారికి అవసరమైన కాల్షియం, ఐరన్, విటమిన్లు పుష్కలంగా లభిస్తాయట. తల్లులతో పాటు పాలు తాగే పిల్లలు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. పాలిచ్చే తల్లులకు మునగాకును కూరగా వండి పెడితే పాలు కూడా పెరుగుతాయట. గుప్పెడు మునగాకును వంద మిల్లీలీటర్ల నీటిలో వేసి ఐదు నిమిషాల పాటు ఆ నీటిని కాచి చల్లారిన తర్వాత ఆ నీటిలో కొంచెం ఉప్పు, మిరియాల పొడి, నిమ్మరసం కలిపి తాగితే ఆస్తమా, టీబీ, దగ్గు అలాంటివి కూడా తగ్గిపోతాయిటండి.
ఇంకా మునగాకు రసానికి నిమ్మరసాన్ని కలిపి ముఖానికి రాస్తే మొటిమలు, బ్లాక్ హెడ్స్ కూడా పోతాయట. ఇంత మంచి గుణాలు ఉండి మన ఆరోగ్యాన్ని కాపాడే మునగాకు ఎక్కడ దొరికినా మాత్రం అస్సలు విడిచిపెట్టకండి. ఈ మధ్య మార్కెట్లలో కూడా చక్కగా మునగాకుని అమ్ముతున్నారు. పది రూపాయలకి, ఇరవై రూపాయలకి కూడా మనకి ఎంత కావాలో అంత ఇస్తున్నారు కూడాను. ముఖ్యంగా కాల్షియం లోపాన్ని ఎదుర్కొనే మహిళలకు మునగాకు వరప్రదాయిని లాంటిదండి. అలాంటి వారు విరివిగా మునగాకును ఏదో ఒక రూపంలో ఉపయోగిస్తూ ఉంటే వాళ్ళ శరీరంలోని కాల్షియం శక్తి కూడా పెరుగుతుంది. ఒక వంద గ్రాముల మునగాకులో నీరు, పిండి పదార్థాలు, ఫ్యాట్స్, ఇంకా మాంసకృతులు, కాల్షియము, ఫాస్ఫరస్, ఐరన్, ఇంకా విటమిన్ సి, ఖనిజ లవణాలు, పీచు పదార్థము, ఇంకా ఎనర్జీ కోసం కావలసిన క్యాలరీలు చాలా ఉన్నాయండి. వర్షాకాలంలో వారానికి కనీసం రెండు సార్లైనా సరే మునగాకుతో చేసిన ఆహారం తీసుకోవచ్చు. ఈరోజు ఈ వీడియోలోని మునగాకులో ఉండే విటమిన్లు, ఇంకా ఆహారంలో కావలసిన ప్రయోజనాలు ఇవన్నీ కూడా తెలుసుకున్నాం కదండి. దీని తర్వాత రాబోయే వీడియోలోని ఈ మునగాకుతో చేసిన రెసిపీలు తప్పకుండా షేర్ చేస్తానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. మొదటిసారిగా Anu's Rasoi ఛానల్ని చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటానండి.